రోలెక్స్ అంటే వారు పెంచుకునే డాగ్ నేమ్ ఆ డాగ్ మీద ఉన్న ప్రేమతో వారు స్టార్ట్ చేసిన మిల్క్ మిస్టర్ రోలెక్స్ అనే పేరు పెట్టారు మిల్క్ షేక్స్ అండ్ థిక్ షేక్స్ మిల్క్ షేక్స్ బయట షాపుల్లో ఒక్క వంద ఇరవై రూపాయలకి ఇస్తారు మేము మాత్రం మంచి క్వాలిటీతో యాభై రూపాయలకే ఇస్తున్నామని మిస్టర్ రోలెక్స్ షాప్ నిర్వాహకుడు విశాల్ తెలిపారు అనేది డాగ్ ల్యాబ్రోడర్ యొక్క మేము వాడి పేరు మీదే ఈ షాప్ అనేది స్టార్ట్ చేసాము అండ్ మన మేము ఫ్రాంచైజ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం ఓన్లీ మిల్క్ షేక్స్ పానీపూరియే కాకుండా సీజనల్ ఐటమ్స్గా చికెన్ ప్యాకెట్స్ చికెన్ రోల్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా సీజన్లో స్టార్ట్ చేస్తాం చాలా బాగుందండి సేల్ అయితే స్టార్టింగ్ లో కొద్దిగా అంబేడ్ తెలియక ముందు ఇబ్బంది అయింది కానీ ఇప్పుడు మాత్రం చాలా సూపర్గా ఉంది సార్ నిజామాబాద్ నగరంలోని దుబ్బా జీజీ కాలేజ్ దగ్గరలో మిస్టర్ రోలెక్స్ షేక్స్ ఫుడ్ ను విశాల్ గత సంవత్సరం క్రితం ప్రారంభించారు మిల్క్ షేక్స్ యాభై రూపాయలకే ఇస్తున్నారు బయట లో ఒక వంద పది రూపాయలు ఉంటే ఇక్కడ మాత్రం యాభై రూపాయలకే అందుబాటులో ఉండడంతో స్థానికులు జీజీ కాలేజ్ విద్యార్థులు మిల్క్ షేక్స్ తాగేందుకు ఆసక్తి చూపుతున్నారు మేము ప్రేమగా పెంచుకున్న డాగ్ పేరు రోలెక్స్ అదే పేరుతో మిల్క్ షేక్స్ ఫుడ్ ను ఏర్పాటు చేశామని విశాల్ చెప్తున్నారు మా వద్ద మిల్క్ షేక్స్ థిక్ షేక్స్ అన్ని కూడా చాలా టేస్టీగా సూపర్ గా ఉంటాయి ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందని చెప్తున్నారు ఓరియో కిట్ క్యాట్ హ్యాడ్ అండ్ సిక్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మిల్క్ షేక్స్ లో అన్ని రకాల మిల్క్ షేక్ లు మా వద్ద లభిస్తాయని విషయాలు తెలిపారు హాయ్ అండి ఫుడ్స్ షాప్ మన దగ్గర మిల్క్ మిల్క్ షేక్స్ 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 ఉంటాయి ఉంటాయి అండ్ ఐస్ క్రీమ్స్ అన్ని ఉంటాయి మన దగ్గర స్పెషాలిటీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే మన మిల్క్ షేక్ ఏంటి అని అంటే మామూలుగా మిల్క్ షేక్ మీరు వేరే షాప్స్ లో చూసినా కానీ చాలా పలుసగా ఉంటుంది మన దగ్గర అలా ఉండదు మిల్క్ అండ్ ఐస్ కలిసి ఉంటుంది కాబట్టి చాలా తిక్కుగా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది మన దగ్గర ఫ్లేవర్స్ ఉన్నాయి చాలా ఓరియో అని క్యాట్ అండ్ హైడెన్సీ కానీ అంటే ప్రతి షాప్ లో కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కొన్ని ఫ్లేవర్స్ ఉండవు కానీ మన దగ్గర మాత్రం అన్ని ఫ్లేవర్స్ అవైలబుల్గా ఉంటాయి యాజ్ వెల్ మిల్క్ షేక్స్ లో ఉంటాయి అండ్ కిక్ షేక్స్ రెండిట్లో ఉంటాయి మళ్ళీ ఇవి మేము ఆన్లైన్లో ఆర్డర్ కూడా స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు జొమాటో అండ్ స్విగ్గీలో కూడా మీకు డెలివరీగా అవైలబుల్గా ఉంటుంది మనకి దీనికి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి చెక్ చేశారు అంత ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది మనకి కస్టమర్స్ వచ్చేసి గంగాస్థాన్ నుంచి వినాయక్ నగర్ నుంచి చాలా మట్టుకు వస్తూ ఉంటారు ఒకసారి తాగిన కస్టమర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ టైం వస్తున్నారు మన మోటో ఏంటి అంటే మామూలుగా ప్రతి మిల్క్ షేక్ షాప్ లో మిల్క్ షేక్స్ స్టార్టింగ్ వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి మనం మాత్రం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నాం మరి క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు సేమ్ క్వాలిటీ ఉంటుంది మీకు ఇలా సేమ్ మెటీరియల్ అండ్ సేమ్ క్వాలిటీ అదే ప్రైస్ లో మనం ఇస్తున్నాం ఎలా ఇస్తున్నాం అని అంటే మన దగ్గర సిట్టింగ్ అనేది లేదు కాబట్టి మనం బెస్ట్ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాం స్టూడెంట్స్ వస్తారు అండ్ పక్కకే అందరూ హాస్టల్స్ ఉంటాయి ఇక్కడ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి అండ్ గర్ల్స్ హాస్టల్స్ నైవర్ వీళ్ళే కాకుండా వినాయక్ నగర్ నుంచి మాలాపల్లి నుంచి గంగస్థాన్ నుంచి చాలా మంది వస్తున్నారు మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ కి స్టార్ట్ అవుతుంది నైట్ టెన్ లోపు క్లోజ్ చేసామండి